అంతమంది 8 మందేనా?
ఇంకా కొంతమంది ఉన్నారు.
ఆ.
వాళ్ళకి ఎంత కావాలో వాళ్ళ డీటెయిల్ తెలుసు కదా.
ఆ, ఆ, ఆ.
డీటెయిల్ తెలియదు
ఏం జరిగింది ఇప్పుడు టోటల్గా?
సార్. మేము కాయలు వేసినాము, 6 నెలలు అంటే మాకు డబ్బులు ఇచ్చిందా?
టమాటాలు
ఆ.
తిరిగి 2-3 మార్లు ఇంటికాడ తిరిగినాము. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. నేను ఫలానా దాన్ని నాకు చెప్పడు. మరి చేసినప్పుడు ఫోన్ ఎత్తినాడంటే దానికి సంబంధం చెప్పడు. ఇస్తాను, మీ సొమ్ము నేను ఇచ్చాను, నాకు డబ్బులు రాలా, కలెక్షన్ రాలా అని చెప్తాడు. డబ్బులు అయితే ఇంతవరకు చేతికి వచ్చింది.
ఆ.
నెల నెల వాయిదా వేస్తున్నారు.
నెల నెల వాయిదా
నెల నెల వాయిదా వేస్తారు.
నెల నెల వాయిదా వేస్తున్నారు.
వేస్తారు. 10వ తేదీ ఇస్తా, 5వ తేదీ ఇస్తా, 1వ తేదీ ఇస్తా,
నెల నెల
ఆ.
ఈ నెల లాస్ట్ ఇస్తా, ఇట్లా
రేటు
అంటే వాళ్ళ
చెప్తాను.
మార్చుకుంటా పోతున్నాడు.
భార్య ఆ మాట చెప్తా ఉంది కానీ ఆయన చెప్పడం లేదు.
కొంచెం జరుపుకో, బాగానే కనపడింది. ఆ.
ఆయన చెప్పడం లేదు మాకు.
వాళ్ళ భార్య ఇంటికి పోయినప్పుడు ఏం చెప్పిందంటే, మీ డబ్బులు మేము ఉంచము, ఇచ్చేస్తామని చెప్తుంది.
నెల నెల వాయిదా ఇస్తున్నారు కానీ
ఆయన ఏమో డబ్బులు ఏమో ఇచ్చింది లేదు మాకు.
ఆ.
నెల నెల వాయిదా వేస్తున్నారు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం
మాకు
మేమేమంటే అప్పులు సప్పులు చేస్తాను,
లేదు.
అప్పులు చేసిన వాళ్ళు మాకు ఎరువుల అంగిల్లో మందుల అంగిల్లో కట్టాల, వాళ్ళు డిమాండ్ చేస్తారు.
వడ్డీ ఎరువులంగిలో 30,000, 40,000, 50,000 కట్టాలి సార్ ఒకరు.
ఆ. టోటల్గా ఎంత రావాలి మీకు?
5 లక్షలు రావు.
5 లక్షలు
5 లక్షలకి.
5.5 లక్షలు రావాలి మాకు
ఆ.
నాది 1,10,000.
అందరికీ కలిపి.
ఆ.
నాది 70,000.
నీ 70? మీది 57,000.
20,000.
మాది 10,000, మా బామర్దలు వచ్చి 1,00,000 రూపాయలు.
ఆ. టోటల్గా ఎంతమందికి ఇవ్వాలా?
సార్ మా సాముల్లో అయితే 7-8 మందికి వెళ్ళాల మా పల్లెలో.
మా ఊర్లో మా పల్లి వరకు 7-8 మందికి
7 మంది వరకు ఇవ్వాలి సార్.
ఆ. టమాటా మీరు ఎవరికి ఏ మండికి వేసినది?
Harinath
Triple S sir,
Harinath
triple S sir.
Harinath Reddy.
triple S Harinath Reddy.
Triple ఆయన రెడ్డికే.
Harinath.
సరే, మీరు ఇప్పుడు చెప్పినారు కదా, మా సెక్రటరీ చెప్తాము, ఆయన పిలిపించమంటాము. లైసెన్స్ ఉందా లేదా అని కనుక్కుంటాము. లైసెన్స్ ఉంటే దాని ప్రకారం నోటీస్ ఇచ్చేదో లేదా ఆయన పిలిపించేదో ఏదో చేసి ఆయన కూడా మేము ఫోన్ చేస్తాం.
సరే.
ఇప్పుడు ఏమన్నా ఈ విషయం ఎట్లుంది, ఏం విషయం అనేసి దాని ప్రకారం మేము
ఎట్లయినా మీరు చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే మేము వాళ్ళ ఇంటి దగ్గరికి పోతే వాళ్ళ భార్య ఉంది, మేము డబ్బు రాగానే ఇస్తామంటుంది.
ఖచ్చితంగా.
వచ్చేది ఎప్పుడు, ఇచ్చేది ఎప్పుడు? మా పంట అయిపోయి 6 నెలలు అయిపోతుంది. ఎరువుల అంగిల్లో మందుల అంగిల్లో మేము ఎట్లా అప్పు కట్టుకోవాలా?
మళ్ళీ సీజన్ కూడా వస్తాను సార్.
ఈసారి టమాటాల్లో 2.5 లక్షలు 2.5 లక్షలు అంతా లాస్లో ఉన్నాము.
నాకు 3 లక్షలు పోయింది.
వచ్చిండే డబ్బులు ఇక్కడే ఉంది.
ఉమ్.
ఏదో ఇంత అంత కోసిండేది కూలీ నాలి పెట్టా, ఆ డబ్బు కూడా ఇవ్వకుండా ఉంటే మేము ఎట్లా చేయాలా?
ఉమ్.
మాకు 2.5 లక్షలు పోయింది. నాకు
ఎరువులు మందులు అప్పు ఇచ్చిన వాళ్ళు ఇంటికాడికి వచ్చి తిరుగుతున్నారు రోజు.
ఉమ్.
ఈ పెద్దానికి 7 లక్షలు పోయింది.
కాదు బాబు, ఇప్పుడు మొత్తం
7 లక్షలు లాస్ ఈ పెద్ద ఆయనకి,
7 లక్షలు.
ఎరువులంగిలోనా మందులు మొత్తం అప్పులే తీసుకొస్తా ఉంటారు.
మాకు 3 లక్షలు లాసు.
సరే, మీరు ఎంతమంది మీ ఊర్లో ఈ మండి, ఇదే సేమ్ మండీనేనా?
ఇక్కడ వస్తే డబ్బులు.
ఇదే మండీనా?
అదే మండి.
ఇదే మండీలో మీకు ఎంతమంది రైతులు డబ్బులు రావాలో?
మళ్ళీ ఇంకొక మండీలో ఎస్కేఎస్ నాగరాజు వైనా 10,000 ఇవ్వాలి.
సరే, ఈ మండీల్లో మీకు ఎంతమందికి మీ ఊర్లో వాళ్ళకి ఎంత అమౌంట్ ఇవ్వాలా అనేసి ఒక అర్జీ రాసేయండి, సెక్రటరీకి చెప్తాము.
Okay sir.
మళ్ళీ మీరు కంప్లైంట్ ఇచ్చినారు కాబట్టి మేము నోటీస్ ఇస్తాం, ఆయన పిలిపిస్తాము.
Okay.
ఏమి అనేసి మళ్ళీ ఆలోచన చేసి చెప్తాము.
డ్యూటీ.
ఆ?